ఇయ్యో అని దేవుని మీద కొట్లాడుతా ఉంది. కొట్లాడుతూ ఒక మాట అడిగింది, ప్రభువా, నాకు గాని ఒక కొడుకు పుట్టాడంటే నాకు ఒక మగపిల్లోడిని దయచేయి. నాకు ఒక మగపిల్లోడిని దయచేస్తే ఆ మగపిల్లోడికి నేను నీకే ఇచ్చేస్తా, నీ మందిరంలో ఇచ్చేస్తా. అంతేకాదు, ఆ మగపిల్లవాడికి అతని తల మీదకి క్షౌరపు కత్తి రానివ్వను. అతని తల మీదకి మంగళ కత్తి, క్షౌరపు కత్తి అంటే మంగళ కత్తి రానివ్వను. ఇప్పుడు ఎవరు మొక్కుంటున్నారంటే ఇక్కడ తల్లి మొక్కుంటుంది, నాకు కొడుకు కావాలి, నా కొడుకు పుట్టిన తర్వాత వాడు బతికిన దినములన్నీ కూడా వాడి నెత్తి మీదకి నేను క్షౌరపు కత్తి తీసుకురాను. అంటే వాడు ఎంతకాలం బతికినా ఇక్కడే మందిరములో ఇచ్చేస్తాను. ఏమంటే నాకు పిల్లలు కలిగారనే ఒక తృప్తి ఎవరు చూడాలా? భర్త చూడాలా? ఇరుగు పొరుగు వాళ్ళు చూడాలా? ఇంట్లో ఉన్న ఆమె చూడాలా? మీరు ఇక్కడే ఉన్నారా? బొమ్మల్లా కూర్చున్నారు, ఏం మాట్లాడట్లా. తోడి కోడలు పక్కన ఇంకొక ఆమె ఉంది కదా, ఆమె చూడాలా, ఆమె చూడాలా, నాకు పిల్లలు పుట్టాలా, నన్ను గొడ్రాలంది, నీ మొఖం చూడకూడదంది, నువ్వు అసలు పనికిరాని దాని అంది, ఎన్నెన్నో మాటలు పడ్డాను నేను. సో ఇన్ని మాటలు పడ్డా నా జీవితంలో నేను ఈరోజు పిల్లలు కలిగిన వెంటనే, నాకు సంతానం కలిగిన వెంటనే ఆ పిల్లోడిని పాలు ఇచ్చిన దాకా నా దగ్గర పెట్టుకుంటా, పాలు మాన్పించిన వెంటనే నీ మందిరంలో తీసుకెళ్ళి ఇచ్చేస్తా. Praise Lord. సరే, ఈ ఏడుపు దేవుడు ఎలాంటి వాడంటే కన్నీటి ప్రార్థన చూసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు ఎలాంటి వాడంటే కన్నీటి ప్రార్థన చూసేవాడు. నువ్వు బాధపడతా, చాలా మంది కోపము నీ యొక్క భర్త మీదో నీ ఇంటి వారి మీదో నువ్వు చూపించాల్సిన పని లేదు. కానీ నీ కోపం వస్తే, నీకు బాధ కలిగితే, నీ గుండె మీద వేదన కలిగితే, నువ్వు దేవుని సన్నిధిలోకి వెళ్ళి నీ మాటలు కుమ్మరించుకున్నప్పుడు దానికి దేవుడు మేలు చేస్తాడు. ఎందుకంటే ఆయన కన్నీటిని చూసే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కన్నీటి బొట్టును చూసే దేవుడు, కన్నీటి బొట్టుకు జవాబిచ్చే దేవుడు. కనుక ఈ తల్లి కన్నీరు గార్చిన తర్వాత దేవుడు ఆమె ప్రార్థన విన్నట్టుగా పరిశుద్ధ గ్రంథాల్లో మనం చూడవచ్చు. గమనించండి, 1వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే ఆమె ప్రార్థన ఆలకించాడు దేవుడు. 19వ 18వ వచనం, 18వ వచనం, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనొందును గాక నేను. తర్వాత ఆ స్త్రీ తన దారి వెళ్ళిపోయి భోజనం చేయుచు నాటి నుండి దుఃఖముఖంగా ఉండుట మానెను. తర్వాత వారు ఉదయమందు వేగరమే లేచి యెహోవాకు మొక్కి తిరిగి రామాలో ఉన్న తమ ఇంటికి వెళ్ళిరి. అంతటా ఎల్కనా తన భార్యను హన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకును గనుక హన్నా గర్భము ధరించెను. హల్లెలూయా.
అన్న గర్భము ధరించెను, గర్భవతి అయింది. మందిరము దగ్గరకు పోయి ఏదైతే ఏడ్చుకుందో, మందిరం దగ్గర పోయి ఏదైతే కన్నీరు గార్చిందో, ఏ విషయంలో అయితే దుఃఖపడిందో, తిరిగి ఇంటికి పోయిన తర్వాత దేవుడు ఆమెకి ఏం చేశాడంటే గర్భం తెరిచాడు. గర్భం తెరిచినప్పుడు ఎవరిని అడిగింది? మగపిల్లోడిని అడిగింది. ఆడపిల్ల కాదు, మగపిల్లోడిని అడిగింది. దేవుడు కూడా ఏం చేశాడంటే మగపిల్లోడినే ఇచ్చాడు. దేవుడు కూడా మగపిల్లోడినే ఇచ్చాడు. మగపిల్లోడు ఇచ్చిన తర్వాత ఆ మగపిల్లోడికి ఏం చేసిందంటే, భర్త అడుగుతున్నాడు, నువ్వు చక్కగా కొడుకు పుట్టాడు కదా మందిరానికి వెళ్దామంటే, లేదు లేదు, వీడు పెద్దోడు అయిపోయిన తర్వాత, పెద్దోడంటే పాలు మాన్పించిన తర్వాత, పాలు అయిపోయిన తర్వాత వెళ్దాం అని చెప్పేసి పాలు దాగిందాకా తన దగ్గరే ఉంచుకొని పెంచి పాలు మాన్పించిన తర్వాత ఆమె ఏమేం తీసుకెళ్ళిందంటే కొడుకుతో పాటు ఆమె తీసుకెళ్లిన విధానం చూసినట్లయితే 24వ వచనం, పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకా చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుణ్ణి ఎత్తుకొని 3 కోడెల తూమెడు పిండిని, 3 కోడెలనంట, తర్వాత తూమిడి పిండినంట, ద్రాక్షరస తిత్తినంట షిలోహులో మందిరమునకు వచ్చెను, తీసుకొని వచ్చింది అనమాట. 3 కోడెలు పిండి, ద్రాక్షరసం తిత్తి అవన్నీ కూడా ఇవ్వాలని ఆలోచనతో ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రభునందు పిల్లరా, నాజీరు వ్రతం కూడా ఉన్నప్పుడు ఆ సంఖ్యాకాండములో ఉండింది. అక్కడ కూడా నాజీరు వ్రతంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా అలాగే చేసేవారు. ఏది మన కొవ్విన దాన్ని తీసుకెళ్లి కోసి వాళ్ళు వధించేవారు. ఇలాగే ఈ తల్లి కూడా మరి 3 కోడెలను, తొమ్మిది పిండిని, తర్వాత ద్రాక్ష స్థితిని తీసుకెళ్లిపోయింది. చక్కగా మరి బాలుడును ఆయన గుర్తుపట్టలేదు, చెప్పింది ఇట్లా నేను వచ్చాను, ఇట్లా ప్రార్థన చేసుకున్నానని, ఈ కుమారుణ్ణి నేను మీకు ఇస్తున్నానని చెప్పేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు పిల్లరా, ఇక్కడ కూర్చున్న మీరు ఏదైనా దుఃఖముతో వేదనతో ఉంటే దేవుని వైపు చూసి మీరు కన్నీరు గార్చి ప్రార్థన చేసుకుంటే ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే దేవుడు మీకు జవాబిస్తాడు. Praise Lord. ప్రతి ఒక్క జీవితంలో కన్నీరు ఉండుద్ది, ప్రతి ఒక్క జీవితంలో వేదన ఉండుద్ది, ప్రతి ఒక్క జీవితంలో మనోవేదన ఉంటుంది, చెప్పుకోలేని వేదన ఉంటుంది. చెప్పుకోలేని వేదన ఉన్నప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, నువ్వంతట నువ్వు సొంత నిర్ణయం తీసుకొని నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకోకూడదు. చాలా మంది ఏం చేస్తారంటే సొంత నిర్ణయం తీసుకొని నేను ఎందుకు బతకాలి అని చచ్చిపోతారు. అట్లాంటి నిర్ణయం ఎప్పుడు తీసుకోకూడదు, అది మంచి పద్ధతి కాదు. ప్రతి ఒక్క జీవితంలో ఏడుపున్నా, ప్రతి ఒక్క జీవితంలో మనోదుఃఖనున్నా, ప్రతి ఒక్క జీవితంలో కన్నీటి పర్వతం ఉన్నా, అదంతా కూడా దేవుని దగ్గర చెప్పుకున్నప్పుడు దేవుడు మరొక పరిష్కారం ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకుంటాడు. కానీ మనమంతట మనము తొందరపడి ఆవేశములో ఆ కోపములో మనం వెళ్ళి ఎందుకు బతకాలి ఏంటి అని సూసైడ్ చేసుకోవటమో చచ్చిపోవటమో ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు. అది మంచి పద్ధతి కాదు. యవనస్తులైనా యవనరాండ్లైనా ఎవరైనా అటువంటి పనులు చేసుకోకూడదు. దేవునికి దగ్గర కన్నీరు గారిస్తే నీ బాధకు దేవుడు పరిష్కారము మరొక రూపంలో ఇస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ తల్లికి ఇచ్చాడు. ఆ కుమారుని తీసుకెళ్లి మందిరములో ఇస్తుంటే భర్త అంటాడు, ఇదే నీకు లేక లేక కొడుకు పుడితే ఈ కొడుకుని తీసుకుపోయి మందిరంలో ఇస్తున్నావు ఏంటి అంటే, నేను అలాగే మొక్కున్నానండి, ఈ బిడ్డను దేవునికి ఇవ్వాలనుకున్నాను, నేను ఇచ్చేస్తున్నానని చెప్పేసి అంది. దేవుడు ఏం చేశాడో తెలుసా? 2వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే, 2వ అధ్యాయము మరి గమనించండి, 20వ వచనం. యెహోవా సన్నిధిని మనము చేసుకున్నది నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానం ఇచ్చునుగాకని ఏలి ఎల్కనాను అతని భార్యను దీవించిన తర్వాత వారు ఇంటికెళ్ళిరి. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలను కనెను. గట్టిగా హల్లెలూయా చెప్తారా? ఎంతమంది అంట? ముగ్గురు కుమారులు ఇద్దరు కుమార్తెలు. మొత్తం ఎంతమంది అయ్యారు?
5 మంది.
దేవునికి ఒక్కడిని ఇచ్చింది, దేవుడు ఎంతమంది ఇచ్చాడు? 5గురిని ఇచ్చాడు. దేవునికి నువ్వు ఒక్కటిచ్చినప్పుడు దేవుడు నీ జీవితంలో ఎన్ని మేలులు చేస్తాడో నీకు తెలుసా? దేవుడికి నువ్వు విషయంలో జరిగించే కార్యక్రమాలు ఎలా ఉంటాయో తెలుసా? నువ్వు అది తెలుసుకోవాలి. ప్రభునందు పిల్లలు, ఒక్కడిని దేవునికి ఇచ్చేస్తే అయ్యో నాకు పిల్లలు లేరే అనే బాధతో అనుకోలేదు. ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. దేవుడు ఆమెను దర్శించి, అయ్యో ఆమె లేక లేక పుట్టిన కొడుకు నాకు ఇచ్చింది కాబట్టి నేను మరలా ఇస్తానని దేవుడు ఏం చేశాడంటే ముగ్గురు కొడుకులు ఇద్దరు కూతుర్ని ఇచ్చినట్టుగా చూస్తున్నాం. ఇప్పుడు చెప్పండి, సంతానం ఇచ్చేది మనిషా దేవుడా?
దేవుడు.
ఏ డాక్టర్ అయినా, ఎన్నో హాస్పిటల్ ఉన్నాయి మనకి స్పెషలిస్టులు. ఏ డాక్టర్లు అయినా ఆయుర్వేదిక్ ఉంది, హోమియోపతి ఉంది, అలోపతి ఉంది, మరి ఇంగ్లీష్ మెడిసిన్స్ ఉన్నాయి. గ్యారెంటీగా మా దగ్గరికి వస్తే సంతానం కలిగిదని చెప్పే డాక్టర్స్ ఉన్నారా? లేదండి. లేదా గ్యారెంటీగా మీ ప్రాణాలు కాపాడుతాననే హాస్పిటల్ ఏమన్నా ఉన్నాయా? 15 సంవత్సరాల క్రితం నా భార్య వాళ్ళ సొంతూరు ఇంటికి పోయినప్పుడు అక్కడ ఒక మంచి డాక్టర్ ముందుంటే స్పెషలిస్ట్ మంచి హాస్పిటల్కి వెళ్ళింది. వెళ్ళి చూపించుకుంది నాకు తెలియకుండా.
వాళ్ళు అన్నారు, నీకు హార్మోన్స్ విడుదల కావట్లేదు, నువ్వు చాలా లావు ఉండిపోయినావు, నీకు సంతానం కలగదు అని చెప్పి. ఇక ఆమె వచ్చి ఇంటికి వచ్చి ఏడుస్తుంది, నాకు సంతానం కలగదంట, హార్మోన్స్ విడుదల కావట్లేదంట అని నా ఏడుస్తా ఉంది. సరేలే దేవుని చిత్తం ఏమో, లేకపోతే మళ్ళీ ధైర్యంగా ఉండని చెప్పేసి ప్రార్థన చేసుకుంటా ఉంటాం, కలగరేమో. తర్వాత మేము వజ్రకరూరులో మీటింగ్స్ అయిపోయినాయి. మీటింగ్స్ అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఆమె గర్భవతి అయింది. ఆమె గర్భవతి అయింది. 15 సంవత్సరాలు డిఫరెన్స్ ఉంది. ఈమె ఎలా గర్భవతి అయింది నాకే ఆశ్చర్యం అయిపోయింది. అక్కడ డాక్టర్ ఏమో లేదు అన్నారు, కానీ ఇక్కడ దేవుడేమో ఉంది అన్నాడు. దేవుడు కార్యములు గొప్పగా ఉంటాయి. ఆయన ఆశ్చర్యకరుడు, అందుకే ఆయన పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి ఆయన పేరు. కాబట్టి ఆయన వైపు మనము నమ్మకంగా చూసినప్పుడు దేవుడు ఎప్పుడు వదిలిపెట్టుకోడు. కాబట్టి హన్నా చూసింది, తర్వాత ఐదుగురు దేవుడు ఇచ్చాడు. కానీ కొడుకును మాత్రం అక్కడే ఏం చేసింది, తెచ్చుకోలే. ఇంకా అతని ఎంటికలకు తీయబడలా. బైబిల్లో ఎంటికలు తీయబడిన వ్యక్తి సాంసోన్, బైబిల్లో ఎంటికలు తీయబడిన వ్యక్తి యేసుక్రీస్తు వారు, బైబిల్లో ఎంటికలు తీయబడిన వ్యక్తి సమూయేలు కనపడతా ఉంటారు. వీళ్ళకి నాజీర్, వీళ్ళకి పుట్టెంటికలు తీయబడలేదు, ఇంక అందరికీ తీశారు. కానీ వాస్తవంగా పుట్టెంటికలు దేనికి తీస్తారంటే తల్లి గర్భములో నుంచి ఆ యొక్క పిండము రూపురేఖలు ముంచుకొని వస్తాయి. తల్లి గర్భములో ఉమ్ము నీరు ఉండితే అందరికి తల్లులు తెలుసు. ఉమ్ము నీరులో ఆ బిడ్డ ఎదుగుతా ఉంటాడు. ఆ ఉమ్ము నీరులో నుంచి వచ్చిన ఎంట్రుకలతో వస్తారు. కాబట్టి మనోళ్ళు అందరూ ఏం చేస్తారంటే పుట్టిన తర్వాత తప్పనిసరిగా ఎంట్రుకలు తీస్తారు. తీయటం వల్ల రెండు లాభాలు చూస్తూ ఉంటారు. ఒకటి, బిడ్డ బాగా ఎదుగుతాడని. వాడు బక్కగా ఉంటే, పాప బక్కగా ఉంటే ఆ ఎంట్రుకలు తీసిన తర్వాత బాగా ఎదుగుతారని. రెండోది, పుట్టెంటుకలే ఎందుకు తీస్తారు? ఎందుకు తీస్తారంటే వస్తాయి అని. హల్లెలూయా. రెండు పళ్ళు ఇస్తారా ఎవరన్నా? ఒక పొన్ను ఇస్తారా? పోని దేవునికి కూడా మొక్కు ఏది చేసుకుంటారు? ఏం మాట్లాడరు. తిరుపతి పోయి వచ్చేస్తుంది. ఏది మాట్లాడండి అమ్మా. నాది కూడా తిరుపతి మొక్కుబడి ఉంది, చిన్నప్పుడే చేసుకున్నారు. తిరుపతి పోయి ఇచ్చి రావాలి నువ్వు అని. అమ్మా నాన్న నేనన్నాను, మొక్కుంది మీరు కదా, మీరే పోండి. అరే ఎంట్రుకలు నీ దగ్గర పెట్టుకుని మేమే ఆడ చేసేవాడు. నేను దేవుని నమ్ముకున్నాను, నేను రాలేనన్నాను. లేదు లేదు నువ్వు రావాలన్నారు. నేను రాలేను, దేవుని నమ్ముకున్నాను. అయ్యా కీడు వచ్చిందంటే లేదు లేదు దేవుని వైపు చూస్తాను. ఎంట్రుకలే స్వామికి ఎందుకు మొక్కుంటారంటే ఈ వత్తి అని. మానవుడు ఎంత తెలియకల్లోడు. ఒక పొన్ను ఇచ్చొస్తారా, రెండు పొళ్ళు ఇచ్చేస్తారా, కొన్ని నేలకి ఇచ్చొస్తారా? ఏమి ఎంట్రుకలు మాత్రమే.
అవి మళ్ళీ వస్తాయి, అవి మళ్ళీ వస్తాయి. తీయటం వల్ల ఉపయోగం ఏంటంటే నువ్వు బలంగా బలవంతుడిగా మారుతావు. అది విషయం. Praise Lord. కానీ ఈ వెంట్రుకల్లోనే దేవుడు బలాన్ని సంసోనికి పెట్టాడు. ఈ వెంట్రుకల్లోనే దేవుడు బలాన్ని సంసోని జీవితంలో ఉంచాడు. కానీ మన జీవితంలో లేదు. మీరు అలాగ పెంచుకోవాల్సిన అవసరం లేదు. చాలా మంది అంటలు కట్టిన దాకా పెట్టుకుంటా ఉంటారు. అంత అవసరం ఏమీ లేదు. దేవుడు మరి ఈ కుటుంబాన్ని కూడా దీవించి, ఈ చిన్న బిడ్డను కూడా దేవుడు దీవించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ మాటలు దీవించును గాక.
ఆమేన్.